మీ అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Rarandoi Ammamma Intiki. ఈరోజు మా ఈపురుపాలెం గ్రామంలో శ్రీ గీతాంజలి హై స్కూల్ పిల్లలు ఇండిపెండెన్స్ డే దినోత్సవం జరుపుకుంటున్నారు. చూడండి, వాళ్ళు ఫ్యాన్సీ వేషాలు కూడా వేశారు. మీకు నేను చూపిస్తాను. ఓ బుడ్డాడు వీడు చూడు. ఓ గాంధీ, నువ్వు నువ్వు గాంధీయేనా? భారతమాత. అబ్బో బుజ్జి బుజ్జి భారతమాతలు, గాంధీలు చాలా బాగున్నారు పిల్లలు. ఏరి ఏరి
అల్లూరి సీతారామరాజు వస్తున్నారు, పెడుతున్నారంట.
ఏంది ఇంతమంది గాంధీలు ఉన్నారు? ఏది ఝాన్సీ లక్ష్మీబాయి? ఏదేది
అది అసలైన ఝాన్సీ రాణి అక్కడ ఉంది.
నువ్వేంటి చెప్పు?
ఇందిరాగాంధీ,
ఇందిరాగాంధీ. ఆహా, ఈవిడ
భరతమాత,
భరతమాత
రారండి అమ్మమ్మ ఇంటికి పెద్ద ఛానల్.
అమ్మాయి. ఈమె డాక్టర్ అమ్మాయి.
భరతమాతేనా?
వీళ్ళంతా మిలిటరీ, ఆర్మీ ఆర్మీ.
భరతమాతలకి వెనకాల ఉన్న సైన్యం.
వీళ్ళంతా పిల్లలు.
కొట్టు కొట్టు
ఎక్కడికి వెళ్తున్నారు మీరంతా? వీళ్ళంతా బాయ్స్ హై స్కూల్ దగ్గరికి వెళ్తున్నారు. ఊరు బయట boys high school, girls high school ఉంటుంది. వెళ్తున్నారు అందరు.
Happy Independence Day. ఏ హై స్కూలు మీది?
విద్యాభారతి అమ్మ.
విద్యాభారతి.
వాళ్ళు చూసుకున్నారు.